Hi friends, today మీతో డిస్కషన్ చేస్తున్నది ఏమంటే సొసైటీ ఏ విధంగా బైలా రెడీ చేస్తాము, ఆ బైలా రెడీ చేసిన తర్వాత ఏ విధంగా మనం సబ్మిట్ చేస్తాము, సబ్మిట్ చేసిన తర్వాత మనకు సర్టిఫికేట్ ఏ విధంగా ఇస్తారు మీకు ఈ వీడియోలో తెలుపుతాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఒక లెటర్ అనేది మెయిన్ హెడ్డింగ్ లెటర్ మనం సబ్ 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 రిజిస్టర్కి వచ్చి the district register of assurance Rayachoti వారికి ఫస్ట్ మనము ఏది మనం రిజిస్టర్ చేసుకోవాలనుకుంటామో దానికి పేరు అనేది పెట్టుకొని ఈ విధంగా లెటర్ రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మేము సొసైటీ పేరు ఏం పెట్టినామంటే ప్రకృతిలో ఫంక్షన్ హాల్లో games and sports development society. మా సారు దీనికి president Guntimadugu Hussain Saheb, son of late Kalandar Saheb. ఈ విధంగా ఒక బైలా అనేది రెడీ చేస్తాం ఫ్రెండ్స్. ఒక లెటర్ అనేది రెడీ చేసిన తర్వాత ఫస్ట్ మెమరాండమ్ ఆఫ్ సొసైటీ, మన name of the society, situation of registered office, మనం రిజిస్టర్డ్ ఆఫీస్ అనేది ఎక్కడ పెట్టుకుంటున్నాము, ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్, మనం చేసే యాక్టివిటీస్ ఏమేమి ఉంటాయి, దాని గురించి ఈ విధంగా టైప్ చేస్తాం friends. Awareness, control of all type of pollutions, development of desi animals of cows, bulls, sheeps, goats and all type of birds without cruel animals, all type of games and sports and cultural activities. The board of management చూడండి friends, president, vice president, general secretary, secretary, joint secretary, treasurer. దీంట్లో ఈ సొసైటీ రిజిస్ట్రేషన్లో నా పార్ట్ వచ్చి ట్రెజరర్. చూడండి friends, name M Jagadeesh, son of Chinna Narasimhulu, door number Chinna Harijanawada, హెచ్బైవా Angal post and village, Kurlakota mandal, Annamayya district. Treasurer designation వచ్చి ట్రెజరర్, ఆక్యుపేషన్ అంటే మనం ఏ వృత్తి వచ్చి టైపిస్ట్. ఇది మా మా సారు ఫ్యామిలీ మెంబర్స్లో నన్ను కూడా ట్రెజరర్ ఒక మెంబర్గా పెట్టినారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డిక్లరేషను ఏడు ఎం జగదీష్ ట్రెజరర్ ఫోటో, ఇది photo form friends. Next rules and regulations, name of the society, situation of the registered office, rules and regulations, area of operation, membership, management.
General body of the its functions, executive committee members, powers and duties of the office. President ఏం వర్క్ చేస్తాడు, సెక్రటరీ ఏం వర్క్ చేస్తారు, ట్రెజరర్ ఏం వర్క్ చేస్తారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఏం వర్క్ చేస్తారు. ఇది విధంగా మనము రిజిస్టర్ ఆఫీస్ వారికి మనం తెలియజేయాలి ఫ్రెండ్స్. చూడండి, audit, suits, property of the society, amendments, wind up. మళ్ళీ ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ ఫోటో ఫామ్ పెడదాం ఫ్రెండ్స్. లాస్ట్లో విట్నెస్. ఈ విధంగా బైలాలో ప్రతి ఒక్క పేపర్లోనే చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ప్రెసిడెంట్, సెక్రటరీ ఖచ్చితంగా ప్రతి ఒక్క పేపర్కు సైన్ చేయాలి ఫ్రెండ్స్. ఆ విధంగా సాక్షులు అయిపోతే ఈ విధంగా అఫిడవిట్ కొట్టించాలి ఫ్రెండ్స్. దీనికి కంపల్సరీ ఇంటి పన్ను, కరెంటు బిల్లు ఎవరైతే ఉంటారో సెవెన్ మెంబర్స్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వదిలేసి మిగిలిన వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళల్లో ఎవరో ఒకరివి ఇంటి పన్ను, కరెంటు బిల్లు ఒక ఆఫీస్ అనేది మెయింటైన్ చేయాలి ఫ్రెండ్స్. ఒక సొసైటీ రిజిస్టర్ చేసిన తర్వాత ఈ విధంగా బైలా రెడీ చేసిన తర్వాత మనం రాయచోటి పోయి మనం బైలా అనేది సబ్ రిజిస్టర్ వారికి సబ్మిట్ చేస్తాం ఫ్రెండ్స్. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా సర్టిఫికేట్ అనేది ఇస్తారు ఫ్రెండ్స్. నేను చేసుకొచ్చినది ఇది ప్ర ప్రకృతిలో functional games and sports development society అనేది registration number twenty one friends, twenty one two thousand twenty five. ఈ విధంగా మనకు సర్టిఫికేట్ ఇస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళా మనం ఏ ఏ ఏమేమి మన ఆక్యుపేషన్ ఏమి, designation of the local standing in the society, సొసైటీలో మన డిజి మన డిజిగ్నేషన్ ఏమి, మన ఆక్యుపేషన్, మన పేరు, మన అడ్రస్, మనలో మనము డాక్యుమెంట్స్ అనేది ఇస్తాం కదండి ఫ్రెండ్స్. అవన్నీ సబ్మిట్ చేసిన దాంతో డాక్యుమెంట్ డీటెయిల్స్ ఈ విధంగా మనకు సర్టిఫికేట్ ఇస్తారు ఫ్రెండ్స్. సొసైటీ రిజిస్ట్రేషన్ అనేది ప్రాసెస్ ఇది ఫ్రెండ్స్. ఒక మనం అప్లై చేసిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మనకి ఈ విధంగా సర్టిఫికేట్ ఇస్తారు ఫ్రెండ్స్. ఈ సర్టిఫికేట్ ఇస్తే మనకి సొసైటీ అనేది రిజిస్టర్ అయిపోయింది. Thank you friends, please subscribe my channel.